వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ చాలీసాలో ఇరవై మూడో శ్లోకం చెప్పుకుందాము. ఆపన తేజ సమారో ఆపై దీనో లోక హంతకే కాంపై. మహానుభావుడు anjaneyaswamy యొక్క తేజస్సు చూసి మూడు లోకాలు కూడా ఆశ్చర్యపోతారనమాట. ఎప్పుడు ఎలా ప్రకాశిస్తుందో తెలియదు అనమాట ఆయన యొక్క తేజస్సు. ఒకానొక సమయంలో ఆయన సీతమ్మ తల్లిని కలిసినప్పుడు శింశుపా వృక్షం దగ్గర ఆయన అంటారనమాట, అమ్మా నువ్వు నా భుజం మీద వచ్చేస్తే నేను ఎత్తుకుని నేను తీసుకెళ్ళిపోతాను రామచంద్రమూర్తి దగ్గరికి అంటారు. వానర బుద్ధి పోగొట్టుకున్నావు కాదు నాయనా, నువ్వు ఉన్నది ఇంత, నువ్వు నన్ను ఎలా ఎక్కించుకోగలుగుతావు అనగానే ఒక్కసారిగా మిగిలిన పర్వతంలా పెరిగిపోతాడనమాట. anjaneyaswamy అలా పెరిగిపోతూ ఉంటే తల్లి అంటది, శాంతించవయ్యా హనుమా, నీ యొక్క రూపం తెలుసు నాకు, శాంతించు అంటదన్నమాట. అందరూ తట్టుకోలేరు. ఆ తల్లి సీతమ్మ తల్లి, అమ్మల్ని కన్నా అమ్మ, ఆది పరాశక్తి, జగజ్జనని, బాల త్రిపుర సుందరీదేవి, ఆ తల్లి సీతమ్మ తల్లి తప్ప ఆయన యొక్క స్వరూపాన్ని తట్టుకోగలిగిందనమాట. ఒక్కసారి శాంతించింది ఆయన అని చెప్పుద్దనమాట. ఆ విధంగా ఆయన యొక్క తేజస్సుని మూడు లోకాళ్ళు కూడా తట్టుకోలేవన్నమాట. అంత మహా తేజస్సు గలటువంటి వారు anjaneyaswamy వారు. ఆపన తేజసమారోవాపై దీనో లోక అంటే మూడు లోక, పాతాళ లోకము, భూలోకము, ఆకాశలోకము, అన్ని లోకాల్లోనూ కూడా ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఎలా ప్రకాశించాలో ఆ విధంగా ప్రకాశిస్తూ ఉంటారనమాట. ఆపన తేజ సమారోవాపై దీనో లోక హంతకే కాంపై. మరొక్క రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.